ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థించుచున్నావా విశ్వాసి? ప్రార్థన లేకపోతే నీ జీవితం అగమ్య గోచరం. ప్రార్థనే ప్రతి దానికి పరిష్కార మార్గం. ప్రతి సమస్యను జయించడానికి ప్రార్థన నీకు ఒక ఆయుధము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడునది పతనమవుట అసాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడునది పతనమవుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చెయ్యకపోవుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చెయ్యకపోవుట అసాధ్యము. ప్రభువా ప్రార్థించకుండా, ప్రభువా ప్రార్థించకుండా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. యేసయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
ప్రార్థన వలనే పయనము కారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. రోగివైనా, ఘోరమైన పాపివైనా, అప్పుల సమస్య అయినా, బలహీనతలైనా ప్రార్థనలో పోరాడు, జయము నీదే, ఇది నిశ్చయము. ప్రార్థనలో కన్నీళ్లు కరిగిపోవుట అసాధ్యము. ప్రార్థనలో మూలుగునది మరుగైపోవుట అసాధ్యము. ఓహో, ప్రార్థనలో కన్నీళ్లు కరిగిపోవుట అసాధ్యము. ప్రార్థనలో మూలుగునది మరుగైపోవుట అసాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట అసాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట అసాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట అసాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట అసాధ్యము. ప్రభువా ప్రార్థించకుండా, ప్రభువా ప్రార్థించకుండా, నీ పాదాలు తడపకుండా, నీ పాదాలు తడపకుండా, ప్రార్థన వలనే పయనము ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము. ప్రార్థనలో నీవు పోరాడునది ఒక దినాన తప్పకుండా నువ్వు పొందుకుంటావు. అది ఏదైనా సరే ప్రార్థనను మించిపోదు.
ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ఓహో, ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడునది పతనమవ్వుట అసాధ్యము. ప్రార్థనలో పాకులాడున పతనమవ్వుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చెయ్యకపోవుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చెయ్యకపోవుట అసాధ్యము. ప్రభువా ప్రార్థించకుండా యేసయ్యా ప్రార్థించకుండా నీ పాదాలు తడపకుండా, నీ పాదాలు తడపకుండా, నీ పాదాలు తడపకుండా, నీ పాదాలు తడపకుండా ప్రభువా ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా. ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా పయనం సాగదయ్యా. అందరం నీళ్ళు మోకాళ్ళ మీదకి వద్దాం. సౌండ్ తగ్గి అందరం నీళ్ళు మోకాళ్ళ మీదకి వద్దాం.
సంఘంలో చాలామంది వ్యాధులతో బాధపడతా ఉన్నారు, రోగాలతో బాధపడతా ఉన్నారు, రకరకాలైన గర్భసంచి మీద నీటి బుడగలు, కిడ్నీలో రాళ్ళు, కుటుంబంలో వ్యాధులు, బాధలు, సమాధానం లేని పరిస్థితులు. ఈ సంవత్సరం దేవుడు వాటన్నిటి నుంచి విడిపించాలి. అది ఏ గడ్డైనా కరిగిపోవాలి, ఏ రాయి అయినా కరిగిపోవాలి. అది క్యాన్సర్ గడ్డలైనా, కిడ్నీలో రాళ్ళైనా, గొంతులో థైరాయిడ్ సమస్య అయినా, టాన్సిల్స్ అయినా, గర్భసంచి మీద నీటి బుడగలైనా, కడుపులో అధికమైన గ్యాస్ ప్రాబ్లం అయినా, చేతులు దాటిపోతున్న షుగర్ వ్యాధి అయినా, సమాధానం లేని పరిస్థితులైనా, అయ్యా ఈరోజు నీ సన్నిధికి వస్తూ చేతులు ఎత్తుతున్నాము నాయన. ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్న బిడ్డలను దర్శించండి అయ్యా. ఎంత సంపాదించినా మిగలకపోగా అప్పులు చేసుకొని తీర్చుకోలేని దౌర్భాగ్యంలో ఒక శాపగ్రస్తమైన జీవితాలు జీవిస్తున్న వారిని నీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా. విడుదల, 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 విడుదల కలుగును గాక. అప్పుల సమస్యల నుంచి విడుదల కలగాలయ్యా. రుణాలన్నీ మాఫీ చేయబడాలి ప్రభా. అయినా క్యాన్సర్ గడ్డలు కరిగిపోవునట్టుగా కృప దయచేయండి. వాటిలో ఉన్న కణాలు యేసు నామములో మరుగైపోవును గాక. యేసు నామంలో ట్యూమర్స్ అన్ని కరిగిపోవును గాక. యేసు నామములో గడ్డలు కరిగిపోవును గాక. కిడ్నీలో రాళ్ళు కరిగిపోవును గాక. థైరాయిడ్ కంట్రోల్లోనికి వచ్చును గాక. యేసు నామములో బ్లడ్ బ్లీడింగ్ ఆగిపోవును గాక. యేసు నామములో ప్రతి విధమైన రోగాల నుంచి, రుగ్మతల నుంచి విడుదల, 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 స్వస్థత కలుగును గాక యేసు నామం. టాన్సిల్స్ నుంచి విడుదల కలిగించండి అయ్యా. జ్ఞానము లేని వారికి జ్ఞానము దయచేయండి ప్రభువా. బుద్ధి లేని వారికి బుద్ధిని దయచేయండి అయ్యా. వివేకము లేని వారికి వివేకము దయచేయండి అయ్యా. చదువులో వెనకబడిన వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చేతబడి శక్తి, చిల్లంగితనము, బాణామతి, మాంత్రిక తాంత్రిక విద్యలతో దెయ్యపు శక్తుల చేత పీడింపబడుతూ, కోర్టు సమస్యల చేత సతమతమైపోతూ, సంతానము లేక అవమానాలు పడుతున్న బిడ్డలు యేసు నామములో ఈ రోజే విడుదల పొందుదురుగాక, ఈ రోజే విడుదల పొందుదురుగాక. మన సంఘములోను, ప్రతి సంఘములోను, మన భారతదేశములోను ఈ పరిస్థితులన్నీ మార్చబడునుగాక. ప్రతి కుటుంబాన్ని దర్శించండి ప్రభువా, ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి కుటుంబాన్ని దర్శించండి. కడుపు నొప్పి నుంచి, తల నొప్పి నుంచి, మెడల నొప్పుల నుంచి, వీపుల నొప్పుల నుంచి, కీళ్ళ నొప్పుల నుంచి, మోకాళ్ళ నొప్పుల నుంచి యేసు నామములో స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. ఇప్పుడే ఎముకలలో సత్తువ కలుగును గాక, మూల్గవచ్చును గాక, కంటి చూపు పొందుదురుగాక యేసు నామములో. మసకలన్నీ మాసిపోవును గాక, సత్తువ కలుగును గాక, జవసత్వాలు బాగు చేయబడును గాక, దుర్వ్యసనాల నుంచి విడుదల పొందుదురుగాక, మత్తులో నుంచి బయటికి వచ్చుదురుగాక, వ్యసనములనే కాడి వీరగా కొట్టబడును గాక. సంఘంలో ఏ ఒక్కరూ ప్రభువా వ్యసనాలకు బానిసలుగా మిగిలిపోకూడదు. కుటుంబాలలో వారి తల్లిదండ్రులను రోడ్డుకి ఏడ్చకూడదయ్యా. ఏ ఒక్క కుటుంబంలో పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు ఒక మేకులుగా, ముళ్ళుగా మారిపోకూడదయ్యా. అవమానాలు తెచ్చే బిడ్డలుగా ఉండకూడదు ప్రభు. తల్లిదండ్రులను ప్రేమించే బిడ్డలుగా యవనస్తులను తయారు చేయండి అయ్యా. డబ్బును పాడు చేసేవారిగా మార్చబడకూడదయ్యా. నాయనా నాయనా రోగాల నుంచి విడుదల, కోర్టు సమస్యల నుంచి విడుదల, దెయ్యపు శక్తుల నుంచి విడుదల కలిగించండి అయ్యా. ఈరోజే చీకటిలో ఉన్న బిడ్డలు యేసు నామములో ఈరోజే ఆశ్చర్యకరమైన వెలుతురులోనికి వచ్చుదురుగాక, వెలుగులోనికి వచ్చుదురుగాక. మూర్ఖులకు ఈ తరము వారికి వేరై దీవించబడి రక్షణ పొంది బాప్తిస్మం పొందుదురుగాక. నా తండ్రి నీకు స్తోత్రం. రాబా షికా తుమా కథ సతరల రాబా. అందరూ మోకాళ్ళ మీదకి వద్దాం. ఈ కార్యాలు నా కుటుంబంలో జరగాలని ఆశపడండి. చేతులెత్తి అవును ప్రభువా, ఈ కార్యాలు నా కుటుంబంలో జరగాలి, నా కుటుంబము క్షేమంగా ఉండాలి, నా ఇంట్లో ఉన్న రోగాలు శాపం కొట్టివేయబడాలని చెప్పండి ప్రభుతో. నా పిల్లలు గొప్ప మార్పులోనికి రావాలి, నా ఆర్థిక స్థితులు ఆశీర్వాదకరంగా మార్చబడాలి, నా చేతుల కష్టార్జితం నేను నా కుటుంబం అనుభవించాలని చెప్పు నోటితో, విశ్వాసంతో పలుకు.
నువ్వు ఒక్క మాట పలికితే ప్రభు ఆమేనంటాడు, దాన్ని ఘనపరుస్తాడు. ఎంత సమస్య అయినా ఒక్క ఆపరేషన్తో డిలేట్ చేసేస్తాడు కంప్లీట్గా ప్రభు. ఒక్క ట్యాబ్లెట్తో దాన్ని తీసేస్తాడు. ఆయన స్పర్శతోటి బాగు చేసేస్తాడు. ఆయన మాటతో నీకు ఊపిరి పోస్తాడు. హాస్పిటల్లోకి వచ్చి నీకు అద్భుతం చేస్తాడు ఆయన. నీ ద్వారా మహిమ పరచబడాలనుకుంటున్నాడు ఆయన. నిన్ను ఒక సాక్షి బిడ్డగా దేవుడు దీర్ఘాయువుతో నింపి అనేకులకు ఊతమునిచ్చే వ్యక్తిగా మార్చాలనుకుంటున్నాడు ఆయన. నిన్ను లోకమునకు జ్యోతిగా మార్చాలనుకుంటున్నాడు ఆయన. ఉప్పుగా చేయాలనుకుంటున్నాడు, వెలుగుగా చేయాలనుకుంటున్నాడు ఆయన. You are the light of the world. He will not forget you. He will not leave you alone. He will not forsake you. చేతులెత్తి ప్రార్థన చేయి. ఈరోజు ప్రపంచ ప్రార్థనా దినోత్సవం. ఏం కావాలనో ప్రభు దగ్గరికి తీసుకొని రా అంశాన్ని. ఏం కావాలనో ప్రభువుని అడుగు, మోకరించి విశ్వసించు. నువ్వు అడిగిన దాని విషయమై, నువ్వు అడిగినది పొందుతానని నమ్మకంతో ప్రార్థన చేయి. ఏమి కొట్టివేయాలనో దాన్ని కొట్టివేయి ప్రభు నామంలో. ఏమి తీసివేయాలనో తీసివేయి ప్రభు నామంలో. ప్రభు నామాన్ని ఉచ్చరిస్తూ మాట్లాడు. ప్రభు నీకు కార్యం చేయబోతా ఉన్నాడు. కోర్టు సమస్యలతో, జీవిత సమస్యలతో, క్యాన్సర్ వ్యాధులతో, ఎయిడ్స్ రోగాలతో, దెయ్యపు శక్తులతో, ఆర్థిక ఇబ్బందులతో, సంతానం లేదనే నిందలతో, ఎన్ని మందులు వాడినా ఈ నొప్పి పోవట్లేదనే బాధతో సతమతమవుతున్నావా? ఈరోజు దేవుడు నీకు గొప్ప విడుదలనివ్వబోతా ఉన్నాడు. ఈరోజు ప్రభు గొప్ప విడుదల ఈరోజు నీకు. చెయ్యి ప్రార్థన చేయి. ఒక ఐదు నిమిషాలు ప్రభు పాదాలు పట్టుకో. యవనస్తులారా కాస్త మోకరించగలరా? యవన బిడ్డలు, యవన బిడ్డలారా, మీరు బలవంతుని చేతిలో బాణము వంటి వారు కదా. దేవుని చేతిలో మీరు బాణాలని గుర్తుపెట్టుకునండి. మోకాళ్ళ మీదకి వచ్చి మీరు చేతులెత్తండి. నీ భవిష్యత్తు కొరకు ప్రార్థన చేసుకో. నీ తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేయి. నీ యవ్వన జీవితం కొరకు ప్రార్థన చేయి. నీ చదువుల కొరకు ప్రార్థన చేయి. ఏ దుష్టుడు నీ జోలి రాకుండా ప్రార్థన చేయి. ఎవడు వచ్చినా జయించగలిగిన కృపనిమ్మని ప్రార్థన చేయి. చదువులో గొప్ప విజయాన్ని పొందు. లోక ఆకర్షణలోని విడుదల పొందాలని యవ్వన బిడ్డలారా ప్రభు వైపు చూడండి, ప్రభు వైపు చేతులెత్తండి, ప్రభు వైపు మాట్లాడండి, ఆయన వైపు తేరి చూడండి. బంగారు భవిష్యత్తు ఉంది మీ ముందు.
కుటుంబాలలో కరువు తొలగిపోవునట్లు ప్రార్థన చేసుకో. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయేటట్టు ప్రార్థన చేసుకో. వచ్చే నెల నుండి పిల్లలను స్కూళ్ళల్లో, కాలేజీలలో చేర్పించాలి. ఆర్థిక సహాయం కొరకు ప్రభు పాదాలు పట్టుకో. ఏ దుష్టుడు వారిని ముట్టకుండా ప్రార్థన చేయి. నీ పిల్లలు వివాహానికి సిద్ధంగా ఉన్నారా? వారి కొరకు ప్రార్థన చేయి. వారి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేయి. ప్రార్థన అంశాలే లేనట్టుగా మౌనంగా కూర్చున్నావు చూడు, సైతానుగాడు నిన్నెంత మోసం చేస్తున్నాడు. నీకు ఏ కష్టము లేనట్టు, ఏ అవసరత లేనట్టు మౌనంగా కూర్చున్నావు చూడు, సైతానుగాడు ఎంత సంతోషపడుతున్నాడో నిన్ను బట్టి. నీలాంటోళ్ళే వాడికి కావాల్సింది. కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఏడ్చే వ్యక్తులు, ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రమే కన్నీరు గార్చే వ్యక్తులు కాదు కాదు, క్రైస్తవుడు అలా ఉండకూడదు. ప్రతిరోజు ప్రార్థనా పరుడై ఉండాలి క్రైస్తవుడు. ప్రతిరోజు ప్రార్థన చేయాలి క్రైస్తవుడు. వాడే క్రైస్తవుడు. మరి నువ్వెవరు? కష్టం వచ్చినప్పుడు చేసే ప్రార్థన, నష్టం వచ్చినప్పుడు చేసే ప్రార్థన అది దేవుని దృష్టికి అంగీకారం కాదు. దేవుని నీ స్వార్థము కొరకు వాడుకోవద్దు. నీ తండ్రిగా ఆలోచన చేయి. నీ అవసరతలు తీరుస్తాడు, నీ కష్టాన్ని తీరుస్తాడు. ప్రార్థనలో నువ్వు ఏమి నాటుతావో అది ఏ సాతానుడు కూడా పెల్లగించలేడు. ప్రార్థనలో నువ్వు ఏది పోరాడుతావో, ఏ అంశము కొరకు పోరాడుతావో, ఏ అవసరత కొరకు పోరాడుతావో, ఏ విషయము కొరకు పోరాడుతావో అది తప్పకుండా నువ్వు పొందుకుంటావు, తప్పకుండా నువ్వు అనుభవిస్తావు దాన్ని. అంత అమాయకంగా సేవ చేయట్లేదు మేము, దేవుని కృపను అనుభవిస్తూనే ఉన్నాం.
ప్రార్థనలో నువ్వు ఏది ప్రాకులాడుతావో, ఏ విషయము కొరకు ప్రాకులాడుతావో, పెనుగులాడుతావో, తప్పకుండా ఒక రోజు నువ్వు దాన్ని అనుభవిస్తావు. పదును పెట్టు. అందరం కలిసి ఒక్క పల్లవి పాడుకొని ప్రార్థన చేసుకుందాం. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే కుమే నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడమయ్యా. పరిశుద్ధ జీవితం మేలిమి సాక్ష్యము, చెదరని విశ్వాసము. పరిశుద్ధ జీవితం మేలిమి సాక్ష్యము, చెదరని విశ్వాసము. యేసయ్యా ఆదానియేలులాగున నన్ను జీవింపజేయవా. అడుగుదాం. యేసయ్యా ఓ లార్డ్, నన్ను జీవింపజే. ఈ భారతావనిలో ఆదానియేలులాగున నన్ను జీవింపచేయుమా.
ఈ భారతావనిలో దానియేలులాగున నన్ను జీవింపచే యేసయ్యా, నన్ను జీవింప. నీవు పలికితే, నీవు పలికితే నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే. ఈరోజు దేవుడు మీతో మాట్లాడబోతా ఉన్నాడు. ఆయన మిమ్మల్ని దర్శించబోతా ఉన్నాడు. ఆయన ఆకలితో వచ్చారు కొంతమంది ఆత్మీయ ఆహారం కొరకు, దప్పికతో తృష్ణగొని ఉన్నారు. దేవుడు వారి ఆత్మలను పరిశుద్ధాత్మతో తడపబోతా ఉన్నాడు. ఆయన రోగాల నుంచి విడుదల కొరకు, మానసికమైన రుగ్మతల కొరకు ఉన్న బిడ్డలను దేవుడు స్వస్థపరచి విడుదల కలిగించబోతున్నాడు ఈ రోజున. ఆయన నమ్మదగిన వాడు. మన బలహీనతలను భరించాడు ఆయన, మన వ్యసనములను వహించాడు ఆయన. ధైర్యంగా ఉండండి. నిన్ను మరచిపోని దేవుడు ఆయన, నిన్ను విడిచిపోని దేవుడు ఆయన. నీ ప్రతి పరిస్థితిని అనుకూలతలో నీకు తీసుకొని వచ్చి నీ కన్నుల వెంబడి సంతోషాన్నే చూడాలనుకుంటున్నాడు ఆయన. నీ నోటి నిండా నవ్వును చూడాలనుకుంటున్నాడు ఆయన. నిన్ను కనికరించే దేవుడు, ప్రేమ కలిగిన తండ్రి, మంచి దేవుడా, మధ్యాహ్న కాల సమయంలో మీరు మాతో మా మధ్యలో ఉన్నందుకు వందనాలు. ప్రియమైన బిడ్డలందరినీ ఆకర్షించి మీ సన్నిధికి నడిపించండి. రాలేని వారిని దర్శించండి, వచ్చిన వారిని దీవించండి. ముందున్న సమయాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను. మీరే మహిమ పొందమని యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.